చదువుకునే ప్రతి విద్యార్థి గురువును దేవుని లెక్కనే గౌరవిస్తారు. జీవితంలో ఎవ్వరికి నిల్వ గురువులకే ఇస్తారు. తన దగ్గర చదువుకున్న పిల్లగాళ్లకు మంచి బాట చూపించి ప్రయోజకులుగా చేస్తారని సమాజంలో ఎవ్వరికి లేని మర్యాద గౌరవం అంతా గురువులకే ఇస్తారు. అసోంటిది కొంతమంది గుణం తక్కువ గురువులు పెద్ద గూట్లగాళ్ళు తయారవుతున్నారు.
సుడూరి ఎట్లున్నాడో ఉనకబత్తున్నట్టు. ఇక 2-3 ఏళ్ళు అయితే రిటైర్ అవుతట్టున్నాడు కదా. ఇదేం పాడు రోగమై పంతులకు ఇంకా 2 తలిగిరి పండ్లు రాలగొట్టిరి అని అందామని ఉన్నది. కానీ మనమెందుకు అనుడు తీరి, వాళ్ళు మంచిగానే అందుకున్నారు ఈ పాటికే. ఈడ ఆడోళ్ళు ఈరమేర జోపిరు కదా. ఈ సుప్పనాతోడు నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల జెడ్పీ హై స్కూల్లో పంతులు కోలు వెలుగబెడుతున్నాడు. బిడ్డ వయసున్న ఆడపిల్లలను చెప్పరాని తీర్ల దాక్కుంటా తిక్క పనులు చేసిండట. ఇక అదే అలవాట్లో బుజ్జిని తీసుకుపోయి కూడా పాడు చేయ చూసిండట వీని తలపండు వాళ్ళగా. ఆ బుజ్జి పోయి ఇంట్లో చెప్తే వాళ్ళ అమ్మానాయనలు ఇంటోళ్ళు వచ్చి బడిత పూజ చేసిర్రు ఇట్లా బద్మాషోనికి. తప్పించుకొని ఉరకబోతుంటే దొరికించుకొని పవిత్రమైన పంతులు పని చేసుకుంటే ఈ ఫాల్తు పని ఏందిరా బటవాజ్, నువ్వెట్లా పంతులు అయినవురా, అక్క చెల్లెళ్ళు లేర్రా నీకు, గీ వయసులో నీకు ఇదేం పాడబుద్దిరా పాపిష్టోడా అని తిట్టుకుంటా పండ్లు రాలగొట్టి పోలీసు వాళ్ళకి అప్పచెప్పారు. అడిగతందు పోయిన పిల్లగాళ్ళ పేరెంట్స్ని ఏం చేస్తారే మీరు అనుకుంటే బెదిరించే వరకు వాళ్ళు ఇంకింత జోపిరు. గురువు అంటే కాళ్ళకు దండం పెట్టేటట్టు ఉండాలి కానీ ఇసొంటోళ్ళ కళ్ళ కాకులు ఒడవ అని తిట్టి పిండం పెట్టేటట్టు ఉండవద్దు. ఇసొంటి పాపకారోళ్ళ వల్లనే గురువులకున్న ఇలువ అంతా గంగల కలుస్తున్నది అని తిట్టుకుంటూ వేరాటిగా పిల్లగాళ్ళ అమ్మనాయనలు అడిదిక్కు ఉన్నోళ్ళు. ఈ పుచ్చిపోయినోడు ఇదివరకు పనిచేసిన బల్లలో కూడా గియే శకలు పడ్డాడట. అన్ని ఎంక్వైరీ చేసి ఇసొంటోని కొలువులకెళ్ళి తీసి పడేసి లోపటేయాలని డిమాండ్ చేస్తున్నారు ఈ పంతులు గాని ఫాల్తు ముచ్చట ఎరుకైన పేరెంట్స్ అందరూ.